ఓం నమఃశివాయ. చాలామంది ఈ రోజుల్లో ఒక్కసారైనా భక్తితో ఆ శివుడి పేరును తలుచుకుంటారు. కానీ management guru మాత్రం ఆ పరమేశ్వరుణ్ణి గురువుగా భావిస్తాడు. అయినా లయకారుడైన శివుడి నుంచి నేర్చుకోవాల్సిన management పాఠాలు ఏముంటాయి అన్న సందేహం రావచ్చు. నిజానికి లయకారుడి నుంచి నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. కానీ వాటిలో 8 గురించి తెలిస్తే ఆయనను ఎందుకు అందరూ management guru అంటారో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ప్రపంచంలో ఏది సులభం? పని చేయడమా, చేయించడమా, లేదా పనిని సమర్థవంతంగా చక్కబెట్టడమా అంటే ఒక్కొక్కరు ఒక్కో సమాధానం చెప్తారు. కానీ శివుడిని ఫాలో అయ్యేవారు మాత్రం మేనేజర్గా చేయడం చాలా సులభం అంటారు. ఆయన నుంచి 8 క్వాలిటీస్ని నేర్చుకుంటే చాలు, అటు ఉద్యోగ, వ్యాపార, వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేస్తూ విజయం సాధించవచ్చు. ఇంతకీ ఏంటా 8 management పాఠాలు? స్టార్టప్ల సీజన్ నడుస్తున్న ఈ కాలంలో ఆధునిక మేనేజర్లకు ఎదురయ్యే ప్రతి సమస్యకు పరిష్కారమే వీటికి సమాధానం. పరమశివుడిని మహాయోగి అంటారు. ఎప్పుడూ ధ్యానంలో ఉండే ఈశ్వరుడు ఈ విశ్వం మొత్తాన్ని కంట్రోల్ చేస్తాడు. అదే సమయంలో తన కుటుంబం బాగోగులు చూసుకుంటాడు. అంటే ఈ ఆధునిక కాలంలో మేనేజర్లు కూడా పర్సనల్, ప్రొఫెషనల్ లైఫ్ను ఎలా బ్యాలెన్స్ చేయాలో లయకారుడిని చూసి నేర్చుకోవాలి. ఉద్యోగ, వ్యక్తిగత జీవితంలో ఎక్కడ బ్యాలెన్స్ తప్పినా, ఒకదానికి ప్రయారిటీ ఇచ్చి మరో దానికి ఇవ్వకపోయినా సమస్యలు తప్పవు. అందుకే మేనేజర్లు కూడా కెరీర్తో పాటు కుటుంబానికి ప్రాధాన్యతను ఇస్తూనే మంచి ఫలితాలు సాధించాలి. శివుడిని మహేశ్వరుడిగా కొలుస్తారు. అంటే ఆయనలో 2 గుణాలు ఉంటాయని అర్థం: క్రియేషన్, డిస్ట్రక్షన్. విష్ణువు శక్తినిస్తే శివుడు లయకారుడిగా ఉంటాడు. ఈ రెండింటి కాంబినేషన్తో మనకు కనిపిస్తాడు కాబట్టే పార్వతీపతిని మహేశ్వరుడిగా పిలుస్తారు. సో సంస్థలో ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఇబ్బంది వస్తే మేనేజర్ ఆ సమస్యను ఫేస్ చేయాలి, దాన్ని డీల్ చేయాలి, దానివల్ల వచ్చే పర్యవసానాలను కూడా స్వీకరించాలి. అవసరమైన చోట చేంజ్ management ప్రిన్సిపల్ను అమలు చేయాలి. ఈ ప్రక్రియలో ఎదురయ్యే సవాళ్ల ముళ్ళ కంపలను తొలగించుకుంటూ వెళ్ళాలి. అప్పుడే సక్సెస్ఫుల్ మేనేజర్ అవుతారు. సమానత్వంతో చూడకపోతే అసమానతలు పెరిగిపోతాయి. నిజం నిక్కచ్చిగా చెప్పాలంటే మన దేశంలో మహిళలకు చాలా రంగాల్లో సమానత్వం లేదు. ఇప్పటికీ మహిళల కంటే మగవారే బెస్ట్ మేనేజర్లుగా చాలామంది అవుతారు. కానీ శివుడిని చూడండి, తన జీవిత భాగస్వామి పార్వతికి తన దేహంలో, తన మనసులో అర్ధభాగం ఇచ్చాడు. అర్ధనారీశ్వరుడయ్యాడు. పార్వతీదేవిని ఆదిశక్తిగా పిలిచాడు. ఆదిశక్తి అంటే విశ్వంలో అన్నింటికీ ఆ తల్లే సుప్రీం అని అర్థం. కీలక నిర్ణయాల విషయంలో ఆమె సలహాలు తీసుకునేవాడు. అలాగే గుడ్ మేనేజర్గా అవ్వాలంటే పురుషులను, మహిళలను అన్నింటా సమానంగా చూడాలి. పక్షపాతంతో వ్యవహరించకుండా ఉద్యోగులందరినీ సమానంగా ట్రీట్ చేయాలి.
క్షీరసాగర మదనంలో ఏం జరిగిందో చాలామందికి గుర్తుండే ఉంటుంది. హాలాహలం పుట్టినప్పుడు అది అంతటినీ నాశనం చేస్తుందని దేవతలంతా భయపడ్డారు. దీంతో ఆ హాలాహలాన్ని సేవించమని శివుడిని ప్రార్థించడంతో సకల సృష్టిని కాపాడడానికి ఆయన ఆ గరళాన్ని సేవించి దానిని తన కంఠంలో ఉంచుకుంటాడు. అంటే కష్టం నష్టం ఎదురయ్యేటప్పుడు వాటికి ఎదురొడ్డి తానే భరించి విశ్వానికి మాత్రం అమృతాన్ని పంచాడు. అంతటి కష్టకాలంలో కూడా తెలివిగా ఆలోచించి ఎక్కడా ఎవరికీ నష్టం లేకుండా చేశాడు. ఇప్పుడు మేనేజర్లు కూడా చేయాల్సిందదే. కష్టమైన సందర్భాల్లోనూ సృజనాత్మకతతో కూడిన ఆవిష్కరణని మర్చిపోకూడదు. అప్పుడే పోటీదారుల కన్నా ముందుండడం సాధ్యమవుతుంది. క్షీరసాగర మథనంలో దేవతలతో పాటు రాక్షసులు కూడా పాల్గొంటేనే ఆ మథనం సాధ్యమైంది. అంటే అక్కడ టీం వర్క్ చేస్తేనే అమృతం బయటకు వచ్చింది. ఈ విషయం శివుడికి బాగా తెలుసు. అందుకే వారితో టీం వర్క్ని చేయించాడు. అలాగే మేనేజర్ కూడా వ్యక్తిగత ఉత్పత్తి కన్నా టీం అంతా కలిసి పనిచేసేలా వారిని ప్రేరేపించాలి, ప్రోత్సహించాలి. అంతటి కష్టమైన పనిని శివుడు ఎలా హ్యాండిల్ చేశాడో చూశారు కదా. అదేవిధంగా మేనేజర్ కూడా అలాంటి వాటిని తెలివిగా డీల్ చేస్తూ తన టీంను నడిపిస్తూ వారి నుంచి వీలైనంత ఎక్కువగా బెటర్ అవుట్పుట్ని తీసుకోవాలి. అప్పుడే విజయం సాధ్యమవుతుంది. పరమేశ్వరుడు తాను చేసే ప్రతి పనిలో బలమైన సంకల్పంతో ఉంటాడు. అందుకే ఆయన మహాదేవుడయ్యాడు. ఒక మనిషి దృఢ నిశ్చయంతో బలమైన సంకల్పంతో ఒక పనిని చేస్తే ఖచ్చితంగా అందులో విజయం సాధిస్తాడు. మేనేజర్ కూడా శివుడి నుంచి ఈ క్వాలిటీని తీసుకోవాలి. ఎలాంటి కష్టకాలం వచ్చినా, సమస్యలు ఎదురైనా వాటిపై ఫోకస్ చేస్తూ బలమైన సంకల్పంతో వాటికి పరిష్కారం సాధించాలి. స్టార్టప్లు రన్ చేసేవారు ముందుండి నడిపించే బాధ్యతను తీసుకోవాలి. శివుడిలా బలమైన సంకల్పం ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. శివుడు ఎక్కువగా ధ్యానంలోనే ఉంటాడు. అందుకే ఆయన ఏ పనిలో అయినా చాలా శ్రద్ధను చూపించగలుగుతాడు. మెడిటేషన్ చేయడం వల్లే ప్రశాంతతను, ఏకాగ్రతను సాధించగలిగాడు. ఈ రోజుల్లో ఏ పని చేయాలన్నా దానికి ఫోకస్డ్ మైండ్ ఖచ్చితంగా కావాలి. అది కావాలంటే ధ్యానం చేయాలి. దీనివల్ల ఉద్యోగ, వ్యక్తిగత జీవితంలో ఉండే ఒత్తిడిని దూరంగా తరిమి కొట్టచ్చు. మెడిటేషన్ టెక్నిక్స్ ద్వారా కాన్సన్ట్రేషన్ లెవెల్స్ని పెంచుకుంటే కష్టమైన సందర్భాలు ఎదురైనప్పుడు వాటిని చాలా సులభంగా హ్యాండిల్ చేసే మానసిక శక్తి వస్తుంది. ఈ రోజుల్లో మేనేజర్లకు కావాల్సింది ఇదే. శివయ్యను రుద్ర అని పిలుస్తాం. దీనికి భయం లేనివాడు అని అర్థం. అలాగే అవసరమైనప్పుడు రిస్క్ని కూడా ఫేస్ చేసేవాడు అని అంటారు. ఈశ్వరుడు ఎలాంటి పరిస్థితినైనా భయపడకుండా ఎదుర్కొంటాడు. అలాగే సంస్థలో మేనేజర్ కూడా రిస్క్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. అది అతనిలో management స్కిల్స్ని పెంచుతుంది. శివుడు ఎలాంటి ఉపద్రవాన్ని సహించడు. మేనేజర్ కూడా సంస్థలో జరిగే న్యూసెన్స్ విషయంలో కఠినంగానే ఉండాలి.
శివుడు తన భక్తుల నుంచి అపారమైన ప్రేమను, భక్తిని పొందుతాడు. మేనేజర్ కూడా తన తోటి ఉద్యోగుల నుంచి ప్రేమను, గౌరవాన్ని పొందాలి. ప్రతి ఒక్కరి స్కిల్ను అంచనా వేస్తూ వారితో అత్యుత్తమమైన ఫలితాలను సాధించేలా చేయాలి. సో శివుడిలో ఉన్న ఈ 8 ముఖ్యమైన management స్కిల్స్ను నేర్చుకోగలిగితే ఏ వ్యక్తి అయినా the best manager అవుతారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఓం నమః శివాయ.